భారతదేశం అభివృద్ధి చెందాలంటే అనేక రంగాల్లో అనేక చర్యలు అవసరం. ఇక్కడ కొన్ని ముఖ్యమైన అంశాలు మరియు చర్యలు. 1. విద్య. విద్యా వ్యవస్థను మెరుగుపరచడం ద్వారా రాబోయే తరాలకు ఉత్తమమైన విద్యను అందించడం. సాంకేతికత మరియు డిజిటల్ విద్యలో యువతకు శిక్షణ ఇవ్వడం. 2. ఆరోగ్యం. దేశంలోని ప్రతి పౌరుడికి మౌలిక ఆరోగ్య సేవలు అందుబాటులో ఉంచడం. గ్రామీణ ప్రాంతాల్లో మెరుగైన ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేయడం. 3. మౌలిక వసతులు. రోడ్లు, రైల్వేలు మరియు ఇతర రవాణా వ్యవస్థలను అభివృద్ధి చేయడం. అన్ని ప్రాంతాలకు నిరంతర విద్యుత్ మరియు తాగునీరు సరఫరా చేయడం. 4. ఆర్థిక అభివృద్ధి. వ్యవసాయ రంగానికి మద్దతు ఇచ్చి రైతుల అభివృద్ధికి కృషి చేయడం. చిన్న తరహా వ్యాపారాలు మరియు స్టార్టప్లను ప్రోత్సహించడం. 5. టెక్నాలజీ మరియు ఇన్నోవేషన్. సాంకేతికత మరియు ఇన్నోవేషన్ కోసం ప్రత్యేక కేంద్రాలను ఏర్పాటు చేయడం. పరిశోధన మరియు అభివృద్ధిలో పెట్టుబడులు పెట్టడం. 6. సామాజిక సంక్షేమం. అవినీతి రహిత, పారదర్శక పాలనను ప్రోత్సహించడం. ప్రతి వర్గానికి సమాన అవకాశాలు అందించడం. 7. పర్యావరణ సంరక్షణ. పర్యావరణం రక్షణ, హరిత శక్తి వనరుల ప్రోత్సాహం. పర్యావరణానికి హాని కలిగించే కార్యకలాపాలను నియంత్రించడం. భారతదేశం అత్యంత భారీ యువ జనాభా కలిగిన దేశాలలో ఒకటి. భారతదేశం ప్రపంచంలోని అగ్రశ్రేణి IT సేవల ప్రదాత. భారతదేశంలో 1600 కంటే ఎక్కువ భాషలు మాట్లాడబడుతున్నాయి. ఈ చర్యలు మరియు అంశాలు భారతదేశం అభివృద్ధి చెందడానికి ప్రాముఖ్యత వహిస్తాయి.